దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాము. ప్రతిరోజు మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. నేటి దినాన మన వాక్యము యిర్మీయా గ్రంథము 18వ అధ్యాయము. నేను చదువుతాను. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేతును. నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా వాడు తన సారి మీద పని చేయుచూ ఉండెను. కుమ్మరి జిగటమన్నుతో చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగటమన్ను మరలా తీసుకొని కుమ్మరు తనకు యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండ చేసెను. అంతటి యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను, ఇశ్రాయేలు వారులారా, ఈ కుమ్మరి మట్టికి చేయనట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్కు. జిగటమన్నున్న కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలు వారులారా, మీరు నా చేతిలో ఉన్నారు. హల్లెలూయా. ఇశ్రాయేలు జనము కొరకు తండ్రి అయిన యెహోవా దేవుడు ఒక మాట చెప్పాలి అనుకున్నారు. వారు దేవుని మాట వినలేని సమయంలో వాళ్ళకు ఒక మాట చెప్పాలి. దాన్ని యిర్మీయాని అంటే వాడుకుని ప్రవక్త గనక యిర్మీయాకి ఆ మాట చెప్పాలని దేవుడు అనుకున్నప్పుడు డైరెక్ట్గా చెప్పేయవచ్చు, నాయనా ఇదిగో కుమ్మరివాడి చేతిలో మట్టి ఎలా ఉందో నేను అలా చేస్తానని. కానీ అలా కాకుండా యిర్మీయాని కుమ్మరివాని ఇంటికి పంపించాడు. హల్లెలూయా. నువ్వు కుమ్మరివాని ఇంటికి వెళ్ళు, నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, లే ఇక్కడి నుంచి వెళ్ళి కుమ్మరి ఇంటికి వెళ్ళు, వెళ్ళు, అక్కడ నా మాటలు నీకు తెలియచేతును. హల్లెలూయా. దేవుడు ఎక్కడైనా ఆయన మాటలు తెలియచేయగలడు, కానీ కుమ్మరి ఇంటికి వెళ్ళు, అక్కడే నా మాటలు నీకు తెలియజేస్తాను. అంటే యిర్మీయాకి ఒక పాఠాన్ని మన భాషలో ఒక స్క్రీన్ మీద చూపించినట్లుగా అక్కడ ఒక పాఠాన్ని యిర్మీయాకి దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. మనకి నేటి దినాల్లో మరి ఇలాంటి స్క్రీన్లని అనేకమైన, గతంలో పెద్దవి సినిమా థియేటర్ స్క్రీన్లు, తర్వాత టీవీ, ఇప్పుడు ల్యాప్టాప్, ఇప్పుడు సెల్, వీటిలో కొన్ని కొన్ని చేస్తూ ఉన్నారు చూడండి. ఇప్పుడు లోకంలో ఏవైనా చిన్న చిన్న విపత్తులు జరిగినప్పుడు ఎన్నో చేసి ప్రజలకి మంచిని అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు రీసెంట్గా ఆ చిన్న పిల్లని నంద్యాలలో ఎక్కడో పాడు చేసి చంపేశారు అన్న మాటని ఎంతోమంది ఆ యొక్క వీడియోలు చేసి పెడతా ఉన్నారు. అమ్మాయి ఎలా తప్పించుకోవాలో, ఎవరైనా తెలియలేని వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గర నుంచి అమ్మాయి ఎలా తప్పించుకోవాలో, తెలిసిన వాళ్ళు వచ్చినా వాళ్ళతో ఏ విధంగా మాట్లాడి వాళ్ళతో వెళ్ళకుండా అమ్మాయి ఎలా తప్పించుకోవాలో, చిన్న పిల్లలు, ఎందుకంటే నేటి దినాలు బాగులేవు, చిన్న పిల్లలని కూడా చూడట్లేదు. ఒక మాట మనలో మన మాట, 6 నెలల పిల్లలో 50 సంవత్సరాల వ్యక్తికి ఆ పిల్లని ఏ దృష్టితో చూసాడు అతను?
చాలా మరి అది కాకుండా తాత, సొంత తాత, ఏ దృష్టితో మనిషి దృష్టి ఎక్కడికి వెళ్ళిపోతుందో, ఏ దృష్టితో చూశాడు అతను 6 నెలలు పుట్టిన పసికందుని అని. అలాంటివి ఉంటే కొన్ని ఆ వీడియోలు చేసి పెడతా ఉన్నారు స్క్రీన్ మీద. ఎందుకు అంటే మనకు అర్థం అవ్వాలనే ఒక ఉద్దేశంతో ఈ మాటలు చెప్పడం జరుగుతూ ఉంది. అవి తెలుసుకుని తల్లిదండ్రులు పిల్లలకి, అమ్మ మీరు ఎవరైనా స్కూల్కి వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ట్యూషన్కి వెళ్ళినప్పుడు, స్కూల్కి వెళ్ళినప్పుడు ఇక ఇలాగ ఇలా చెయ్యండి అని తల్లిదండ్రులు పిల్లలకి నేర్పిస్తారని అది స్క్రీన్ మీద పెడతా ఉన్నారు వీడియోలు చేసి. అలాగే అది తెలుసుకున్నటువంటి వారు, చూసినటువంటి వారు పిల్లలకి చెప్తున్నారు. పిల్లల సేఫ్టీ అంటే వాళ్ళ మంచి కోసం వాళ్ళు చేసి పెడుతున్నారు. దాంట్లో తప్పు లేదు, అది తప్పు కాదు. అది నిజంగా ఒక మనిషిని ప్రోత్సహించి ఎంతో మంచి పని అది. అలాంటి వారిని మెచ్చుకోవాలి మనం. అయితే ఇప్పుడు మనం దేవుని వాక్యంలో యిర్మీయా కూడా అలాగా కుమ్మరివాని ఇంటికి పంపించి ఇశ్రాయేలుల విషయంలో దేవుడు ఏం చెయ్యాలనుకుంటున్నాడో అతనికి కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తా ఉన్నాడు. హల్లెలూయా. అందుకే కుమ్మరవాని ఇంటికి పొమ్ము, నా మాటలు నీకు అక్కడ తెలియచేస్తాను అనగానే కుమ్మరవాని ఇంటికి వెళ్ళాడు యిర్మీయా. అక్కడ చూస్తున్నాడు. చూస్తున్నప్పుడు అతడు కుండలు చేస్తున్న విధానాన్ని దేవుడు అతనితో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. కుమ్మరివాడు కుండను చేస్తున్న విధానం చూపిస్తూ దేవుడు యిర్మీయాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని? ఈ కుమ్మరివాని చేతిలో భూమిలో ఉన్న మట్టి ముద్దను తీసివేసి, దాంట్లో ఉన్న రాళ్ళు ముళ్ళు ఇవన్నీ వేరేసి, అది మెత్తగా చేసేసి ఆ మట్టి ముద్దను దాన్ని తీసుకొచ్చి సారి పైన పెట్టాడు. అది సారి మీద తిప్పుతూ ఉంటే కుమ్మరివాని అనుకున్న పాత్ర రావటం లేదు, ఇరిగిపోతూ ఉంది, మట్టి ఇరిగిపోతూ ఉంది. మరలా దాన్ని మార్చేయకుండా దాన్ని తీసి ఇది పనికిరాదని విసిరేయకున్నా మరలా ఆ ముద్దను ఏం చేస్తున్నాడంటే మళ్ళీ అటు ఇటు కలిపి మళ్ళా సారి మీద పెడుతున్నాడు. ఈ పాత్ర కాకపోతే ఇంకొక పాత్ర చేద్దాం అంటే ఆ కుమ్మరి వాడు ఇలాగ అనుకుని ఉంటాడు, చల్లని కూజ అంటే నీళ్లు ఒబ్బుతారు కదా, ఆ నీళ్ల కూజ చేద్దాం అనుకున్నాడు. ఆ కూజ రావటం లేదు. ఎంత ప్రయత్నించినా ఎన్ని విధాలుగా సారి మీద పెట్టి తిప్పినా అది కూజ నీళ్లు ఇలా చేత్తో పట్టుకుని వెళ్ళి ఆ నీళ్లు దాంతో ఒక చేత్తో ఇలా సులువుగా మోసుకునేటట్టుగా చూడడానికి చాలా అందంగా ఉండేటట్టుగా ఆ కూజాని చేద్దాం అనుకున్నారు. అది రావటం లేదు. రాకపోతే ఏం చేస్తున్నాడు, అలాగని విసిగిపోయి ఆ మట్టి ముద్దను పారేయటం లేదు. మళ్ళా దాన్ని తీసుకొచ్చి కలిపి కూజా కాకపోతే కుండను చేస్తాను. కుండ అనేది ఏంటి, నీళ్లు పోసి దాన్ని నెత్తి మీద పెట్టుకొని మోసుకొని వెళ్ళాలి కుండ.
హల్లెలూయా. అంటే పాత్రలో ఉన్న తేడా నేను ఇక్కడ యిర్మీయాకి దేవుడు తెలియచేస్తా ఉన్నాడు. పాత్రలో ఉన్న తేడా. కూజ అయితే చక్కగా ఇలా దానికి హ్యాండిల్ అనేది ఇలా ఇస్తారు కాబట్టి దాన్ని పట్టుకొని వెళ్ళిపోవచ్చు చేతితో. నీళ్లు పట్టుకున్న హ్యాండిల్ పట్టుకొని నీళ్లు పెట్టినా అది పట్టుకొని వెళ్ళిపోవచ్చు. ఎవరైనా దాహాన్ని కడిగితే నీళ్లు చక్కగా ఇలాగా పక్కనిచ్చి దానికి ఆ పైపు లాగా ఇస్తారు కాబట్టి ఇలా ఒలుగుతూ ఉంటాయి. చూడడానికి అందంగాను రమ్యంగాను కూడా కనపడుతుంది, చాలా బాగుంటుంది, ముద్దుగా కనబడుతుంది. అది కుండ అయితే అలా కాదు, కొంచెం పెద్దదిగా వస్తుంది. దాన్ని పట్టుకోవడానికి దానికి అంచులు ఉండవు, ఏమీ ఉండవు. అది చేత్తో పట్టుకొని వెళ్ళలేరు, దాన్ని బుర్ర మీద మోసుకొని వెళ్ళాలి, లేదా సంకలో పెట్టుకుని వెళ్ళాలి. స్త్రీలు అయితే సంకలో పెట్టుకుంటారు, కానీ పురుషులైతే తల మీదే పెట్టుకుంటారు దాన్ని. లేదా ఇలా పట్టుకోవడానికి అవ్వదు కుండ. ఇప్పుడంటే అల్యూమినియం పాత్ర అంటే సిల్వర్ పాత్ర, సిల్వర్ బిందెలు, స్టీల్ బిందెలు వచ్చే కనుక ఇలా ఇలా పట్టుకుంటారు. కానీ కుండ అలా రెండు చేతులతో పట్టుకుంటే అది ఊడిపోద్ది మట్టి కనుక. అలా పట్టుకోరాదు, తలపైనే పెట్టుకుని వెళ్తారు. లేదా కావిడి వేసుకొని అటొక్కుండా ఇటొక్కుండా నీళ్లు పట్టి కావిడి మీద పోసుకొని వెళ్తారు. అంటే పాత్రకున్న విలువను చెప్తా ఉన్నాను. ఇంకా మట్టి కుండల్లోనికి వెళితే మట్టి పాత్రలు పూర్వ దినాల్లో వాడే పాత్రలోనికే వెళ్తున్నాను, నేటి దినాల్లో వాడే పాత్రలు కాదు. ఇప్పుడు చాలా చాలా పాత్రలు మట్టిలో కూడా చేస్తున్నారు. ఆ వాటి గురించి నేను చెప్పటం లేదు. పూర్వదినాలు అన్నం వండుకునే కుండ, కూర వండుకునే కుండ, దాన్ని ఏదో అంటారు, దాకా అంటారు పూర్వకాలంలో. హల్లెలూయా. ఇలా రకరకాల పాత్రలు ఉన్నాయి. అయితే ఈ కుమ్మరివాడు ఆ మట్టిని విసిగిపోయి మట్టి ముద్దని విసిరేయకుండా ఏదో ఒక పాత్ర చేయటానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. తను అనుకున్నాడు, మొట్టమొదటిగా మట్టి ముద్దను ఎంత అందంగా దీన్ని చెయ్యాలి, సులువుగా పట్టుకోవడానికి నీళ్ల కూజాని చెయ్యాలి, చల్లని నీళ్ళిచ్చి ఆ నీళ్లు పోస్తే చల్లదనాన్ని ఇచ్చే ఆ చల్లదనంతో చెయ్యాలి. అది ఎదుటి వారికి పట్టుకెళ్ళి ఎవరైనా నీళ్లు అడిగితే దాంట్లో నీళ్లు త్రాగే వాళ్ళు సేద తీర్చబడాలి అని అనుకున్నాడు. కానీ మట్టి సహకరించటం లేదు. హల్లెలూయా. ఆ మట్టిలో చేతులు పెట్టాడు, దాంట్లో ఉన్న ముళ్ళు తీసేసాడు. మట్టిలో ముళ్ళు ఉంటాయి, మీకు తెలుసో తెలీదో, చిన్న చిన్న గాజు పెంకులు ఉంటాయి, అవన్నీ తీసేసాడు. ఇంకా దాన్ని మెత్తగా కలిపాడు. ఇంకా అది సారి మీద పెట్టి చేతులు ఎలా పెట్టేటప్పుడు దాంట్లో ఉన్న ఏదైనా చిన్నది ఉంటే అది చెయ్యి రేగిపోతూ ఉంటుంది, గాయాలు అయిపోతూ ఉంటాయి చేతికి. అవన్నీ తీసేసి చాలా గాయం అయిపోతుంటే ఆ చిన్నది ఉండడం వలన ఆ మట్టి అంతా ఏటైపోతుందంటే విడిపోతూ ఉంటుంది. మళ్ళా చిన్నది తీసి మళ్ళా దాన్ని కలిపి మళ్ళా పెడితే ఇది కూజాకి పనికిరాదు, కుండకైతే పనికి వస్తుందని కుండ చేస్తారు. కుండ కూడా రాకపోతే మనం అనుకున్నాం కదా దాకా పళ్ళ లాంటివి, అలాంటివి చేస్తున్నాడు. కానీ దాన్ని తీసి పారవేయటం లేదు. హల్లెలూయా.
ఇశ్రాయేలుడి జనం కూడా అలాంటి వారే. దేవుడు ఎన్నుకొని ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న జనమే. కానీ వారిని ఎంతో ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్ళి వారిని ఉన్నతంగా ఉంచాలి అనుకుంటే వారి హృదయాల్లో ఏదో జరుగుతూ ఉంది. వారి హృదయం దేవునికి అతిక్రమం వైపు ఎక్కువగా తిరుగుతూ ఉంది. దైవ చిత్తాన్ని కాకుండా దేవునికి కోపం పుట్టే పనులు వారు చేస్తూ ఉన్నారు. అందుకని వారిని అటు రీతిగా జరిగిస్తూ ఉన్నాను. పెళ్ళగించడానికి ఇవన్నీ కూడా చేయగలను నేను. కుమ్మరివాని చేతిలో మట్టి ఎలా ఉందో ఇశ్రాయేలీయులు నా చేతిలో అలాగే ఉన్నారు. విసిరేయాలనుకుంటే విసిరేయగలను, ఏదో నాకు నచ్చిన పాత్ర చేయాలనుకుంటే నేను చేయగలను, కానీ వీరు నా మాట వినటం లేదు అని అక్కడ యిర్మీయాకి కుమ్మరివాని ఇంటికి వెళ్ళమని చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. అందుకే ప్రియమైన దేవుని ప్రజలారా, ఆ దినాల్లో ఇశ్రాయేలీయులు, నేటి దినాల్లో నీవు నేను ఆత్మీయ ఇశ్రాయేలు. ఎవరైతే ప్రభునైన యేసుక్రీస్తు వారి యందు నమ్మిక ఉంచి మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తీసం తీసుకుంటారో వారు ఆత్మీయ ఇశ్రాయేలు, అబ్రహాం సంతానంలోనికి వెళ్ళిపోతారు. ఆకాశ నక్షత్రాలు అబ్రహాముకి దేవుడు చూపిస్తాడు, పైన ఆకాశ నక్షత్రాలు, భూమి మీద ఉన్న ఇసుక రేణులు. మనల్ని ఆకాశ నక్షత్రాలతో పోల్చాడు ఆయన. ఆత్మీయ ఇశ్రాయేలు మనం, క్రైస్తవులము. హల్లెలూయా. క్రైస్తవులని చెప్పుకోవడానికి చాలామంది సిగ్గుపడతారు. ప్రభు చిత్తం అయితే క్రైస్తవ్యం అంటే ఏంటో ప్రభు చిత్తం అయితే రానున్న దినాల్లో మనం ఆ వాక్యాన్ని ధ్యానించవచ్చు. అయితే ఇక్కడ ఈ వీళ్ళు ఇట్టి రీతిగా ఉన్నారు కుమ్మరవాని చేతిలో అని యిర్మీయాని కుమ్మరవాని ఇంటికి పంపించి ఒక స్క్రీన్ మీద చూపించినట్టుగా కుమ్మరవాని చేతిలో మట్టి ఎలా ఇరిగిపోతుందో, వాడు ఎలాగ సారి మీద పెడతా ఉన్నాడో అవన్నీ చూపిస్తూ యిర్మీయాతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే నేను ఏమైనా వీరిని చేయగలనని. కానీ ఇశ్రాయేలు దేవుని మాట వింటే, అంటే మనం దేవుని మాట వింటే చల్లని కూజాలాగా మారిపోతాం. హల్లెలూయా. చాలా అందంగా ముద్దుగా నీళ్లు పట్టుకొని వెళ్ళి ఆ ఎదుటి వారికి ఇవ్వటానికి, దాంట్లో అనేకులు దాహాన్ని తీర్చడానికి ఆ కూజ ఎలాగైతే పనిచేస్తుందో, ఎక్కడికి వెళ్ళినా వెంటి వెనకతల దాన్ని తీసుకొని వెళ్ళిపోవచ్చు. కుండనైతే అంత వేగం తీసుకోలేము. కుండ మంచిదే, కుండ తప్పు మంచిది కాదని నేను అంటలేదు. కుండ మంచిదే, కాకపోతే అది బరువు, దాన్ని ఇంకొకరు మోసుకుని రావాలి. ఇదేనా ఇంకొకరు మోసుకునే వెళ్ళాలి, సులువుగా పట్టుకొని వెళ్ళవచ్చు. అయితే అట్టి రీతిగా అందంగా దేవుని దృష్టికి యోగ్యకరంగా చేయాలనుకుంటే ఇశ్రాయేలు మాట వినటం లేదు. వాళ్ళు నేనేమైనా చేయగలనని యిర్మీయాకి ఆ యొక్క కుమ్మరవాని ఇంటి దగ్గర చూపిస్తూ ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఆ రోజు యిర్మీయాతో మాట్లాడిన దేవుడు ఇప్పుడు నీతో నాతో మనందరితోనే మాట్లాడుతున్నాడు. కనుక ప్రభువైన యేసుక్రీస్తునందు మన విశ్వాసం ఉంచి ఆయన మాట మనం వినినప్పుడు ఆయన ఏం చేస్తాడట చూడండి. 8వ 8వ వచనం నుంచి ఫస్ట్ నుంచి చదువుతాను. ఏ జనము గూర్చి నేను చెప్పితినో ఆ జనము చెడుతనము చేయుట మానిన ఎడల నేను వారికి చేయునుద్దేశించిన కీడును గూర్చి సంతాపపడుదును. మరియు కట్టిదిననియు నాటిదిననియు ఒక జనమును గూర్చి గాని రాజ్యమును గూర్చి గాని నేను చెప్పి ఉండగా ఆ జనులు నా మాట వినకుండా నా దృష్టికి కీడు చేసిన ఎడల దానికి చేయదలిచిన మేలు గూర్చి నేను సంతాపపడదును. అంటే మేలు చేస్తే వాళ్ళు తప్పిపోతే అయినా నేను సంతాపడతాను. వారు నా వైపు తిరిగితే వారికి నేను కీడు చేస్తే నేను సంతాపపడతాను. వారిని మేలుగా నడిపిస్తానని ప్రభువారు ఇక్కడ యిర్మీయాకి తెలియచేస్తా ఉన్నారు. నీతో నాతో కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క కుండ స్థానంలో లేదా కూజా స్థానంలో నీవు నేను ఉన్నాం. ఈ దేవుని చేతిలో ఉన్నాం. కుండ ఎంత చల్లదనమైన నీరునిస్తుందో కూజ కూడా అంత చల్లదనము నీరిస్తుంది. ఒకరికి దాహాన్ని తీరుస్తుంది. అలా మారుతామా, లేకపోతే పనికిరాని పాత్రలాగా అయిపోతామా? ఒక్కసారి దేవుడు మనకు అప్పగించాడు గనక మనం ప్రభునందు మన విశ్వాసాన్ని పెట్టి నువ్వు ఏ పాత్ర అవుతావో ఆ పాత్రగా నీవు అవ్వాలని, దేవుడు నిన్ను అనేకుల దాహం తీర్చే వ్యక్తిగా ఉంచాలని ఆయన ఇష్టపడుతున్నాడు గనక ఒక్కసారి దేవుని వైపు చూడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చు, ఆయన మాటను విని ఆయన మాట ప్రకారంగా నువ్వు జీవించు. దేవుడు అనేకులు దాహం తీర్చే వ్యక్తిగా, కట్టే వ్యక్తిగా, నాటే వ్యక్తిగా దేవుడు నిన్ను దీవించి అనేకులకి ఆశీర్వాదకరంగా ఉంచుతారు. అలా చేసి ప్రభు ఇచ్చిన దేవుని ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి దేవ, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు మాట్లాడినందుకు వందనములు. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించలాగున సహాయం దయచేయండి. వాక్యం విని విడిచిపెట్టేవారిగా కాకుండా దేవ, వాక్యానుసారమైన జీవితాన్ని మేము జీవించడానికి మాకు మీ కృప సహాయము దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్.